Nellore Barashaheed dargahలో రొట్టెల పండుగ ఈ నెల పదిహేడు నుంచి ఐదు రోజుల పాటు జరగనుంది. మొహరం నెలలో ఈ పండుగ జరుగుతుంది. దేశ విదేశాల నుంచి ఈ పండుగకు రొట్టెలు పట్టుకునేందుకు ప్రజలు భారీగా తరలి వస్తూ ఉంటారు. ఇక్కడి dargahలో పన్నెండు మంది అమరవీరుల సమాధులు దర్శించుకుని అనంతరం స్వర్ణాల చెరువులో రొట్టెల మార్పిడి చేసుకుంటారు. ఈ పండుగకు తొలిసారి కోరికతో వచ్చేవారు ఇక్కడకు వచ్చి బారాషహీదులను దర్శించుకుంటారు. అనంతరం స్వర్ణాల చెరువు వద్దకు వెళ్లి తమకున్న కోరికకు సంబంధించిన రొట్టెలపై ఎంక్వైరీ చేస్తారు. అక్కడ అదే కోరిక తీరిని వారు వచ్చి ఉంటే వారి నుంచి రెండు రొట్టెలు స్వీకరించడం జరుగుతుంది. చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, ఆరోగ్యం తదితర కోరికలతో రొట్టెలు పట్టుకుంటారు. కోరికలు తీరిన వారు మరుసటి సంవత్సరం ఇక్కడకు వచ్చి రొట్టెలు వదలడం ఆనవాయితీ. ఇక్కడకు వచ్చిన వారి కోరికలు తీరుతూ ఉండడంతో ప్రతి సంవత్సరం భక్తుల రద్దీ లక్షల్లో పెరుగుతోంది. ఇక dargahలో జరిగే గంధ మహోత్సవ వివరాలు కూడా ఓసారి చూద్దాం. పదిహేడవ తేదీ సందల్మాలి, పద్దెనిమిదవ తేదీ సందల్ గంధ మహోత్సవం, పంతొమ్మిదవ తేదీ రొట్టెల పండుగ, ఇరవైవ తేదీ తహలీల్ ఫాతిహా, ఇరవై ఒకటో తేదీ ముగింపు జరుగుతుంది. ఈ ఐదు రోజుల పాటు దేశ విదేశాల నుంచి భక్తులు భారీగా తరలి రానున్న నేపథ్యంలో dargah వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. పార్కింగ్ కోసం కూడా స్థలాలు సేకరిస్తున్నారు. మీరు కూడా ఈ రొట్టెల పండుగ dargahకు వచ్చి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఎలాంటి కోరికలు ఉన్నాయి, ఎలాంటి కోరికలు తీరాయో కూడా భక్తుల కోసం తెలియజేయండి. nellore bara shaheed dargahలో రొట్టెల పండుగ ఈ నెల పదిహేడు నుంచి ఐదు రోజుల పాటు జరగనుంది. మొహరం నెలలో ఈ పండుగ జరుగుతుంది. దేశ విదేశాల నుంచి ఈ పండుగకు రొట్టెలు పట్టుకునేందుకు ప్రజలు భారీగా తరలి వస్తూ ఉంటారు. ఇక్కడి dargahలో పన్నెండు మంది అమరవీరుల సమాధులు దర్శించుకుని అనంతరం స్వర్ణాల చెరువులో రొట్టెల మార్పిడి చేసుకుంటారు. ఈ పండుగకు తొలిసారి కోరికతో వచ్చేవారు ఇక్కడకు వచ్చి బారాషహీదులను దర్శించుకుంటారు. అనంతరం స్వర్ణాల చెరువు వద్దకు వెళ్లి తమకున్న కోరికకు సంబంధించిన రొట్టెలపై ఎంక్వైరీ చేస్తారు. అక్కడ అదే కోరిక తీరిని వారు వచ్చి ఉంటే వారి నుంచి రెండు రొట్టెలు స్వీకరించడం జరుగుతుంది. చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, ఆరోగ్యం తదితర కోరికలతో రొట్టెలు పట్టుకుంటారు. కోరికలు తీరిన వారు మరుసటి సంవత్సరం ఇక్కడకు వచ్చి రొట్టెలు వదలడం ఆనవాయితీ. ఇక్కడకు వచ్చిన వారి కోరికలు తీరుతూ ఉండడంతో ప్రతి సంవత్సరం భక్తుల రద్దీ లక్షల్లో పెరుగుతోంది. ఇక dargahలో జరిగే గంధ మహోత్సవ వివరాలు కూడా ఓసారి చూద్దాం. పదిహేడవ తేదీ సందల్మాలి, పద్దెనిమిదవ తేదీ సందల్ గంధ మహోత్సవం, పంతొమ్మిదవ తేదీ రొట్టెల పండుగ, ఇరవైవ తేదీ తహలీల్ ఫాతిహా, ఇరవై ఒకటో తేదీ ముగింపు జరుగుతుంది. ఈ ఐదు రోజుల పాటు దేశ విదేశాల నుంచి భక్తులు భారీగా తరలి రానున్న నేపథ్యంలో dargah వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. పార్కింగ్ కోసం కూడా స్థలాలు సేకరిస్తున్నారు. మీరు కూడా ఈ రొట్టెల పండుగ dargahకు వచ్చి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఎలాంటి కోరికలు ఉన్నాయి, ఎలాంటి కోరికలు తీరాయో కూడా భక్తుల కోసం తెలియజేయండి.